నమస్తే దోస్తులు, ఇవాళ ముచ్చట ఏంటంటే ఇగో సకినప్పాలు అయితే ఎత్తున్నాం. మస్తు రోజులకైతే నేను పెద్ద వీడియో తీస్తున్నా. ఈ వీడియోలో అయితే లాస్ట్ వరకు అయితే చూడుర్రి. ఇక మనం పొద్దుగాల నుంచి ఏమేం చేసినాం, సకినప్పాల గురించి ఎట్లెట్లా తయారు చేసినాం అన్నది ఈ వీడియోలో అయితే ఉంటుంది. కొంచెం కామెడీ ఉంటుంది, మంచిగా ఉంటుంది. వీడియో మాత్రం కట్ చేయకుండా అయితే మొత్తం చూసుకోర్రు. ఇక
వేసుడు ఆలస్యం, మంచిగా తింటుంది పెళ్ళం పెళ్ళం.
నువ్వు తినవా? పెళ్ళం తింటే నువ్వు తినవా? కానీ తింటాను రాజావా. నువ్వు తినవు ఛాయలా మంచిగా, నీ కొడుకు తినడు, నీ చిన్న బిడ్డకు పంపించవు, ఇక నువ్వు పెద్ద బిడ్డకు పంపించవు.
మాకు నేను చేస్తున్నా పోరాను.
ఇక నువ్వు తింటావు కరుకు కరుకు అలానే పంపిస్తావు. నేను గట్లనే అంటున్నాను నిన్న.
నువ్వు చెయ్యండి సాత కాదుగా చేసుడు.
అయ్యో నువ్వు పట్టించుకొచ్చుడే లేదు.
చెయ్య అంటే చెయ్య మొగుడు పట్టించుకొస్తాడు, పెళ్ళం పట్టించుకొస్తాడు, నాకు ఏది తెలియదు.
నా
పట్టించుకొచ్చాడు పెడుతుంది.
ఆయన ఇక వంట చేసి ఒకటే సాధన అవుతుంది. గిట్లాంటి పనులు ఏమన్నా సాధన అయితే?
ఓ ప్రాణి,
కాదే మీరు మీరు లొల్లి పెట్టుకుంటారు ఇద్దరు మధ్యలో నన్ను మరి గిన్నె గిన్నె నువ్వు పోరాదా?
అదే అది పట్టించుకోరా కదా మరి. నేను పోతాను, నాకు కుంటికాలే నడవత్తదా?
రాత్రి దాకా వంట తెచ్చినా నన్ను ఇరికిత్తురు మీరు. నాకు సకినప్పలా దేమాదిని, నాకు సకినప్పలా దేమాదిని అవన్నీ పండుకుంటా.
కర్ర కర్ర నీ పోరగాళ్ళు నువ్వు నీ పెన్నం లేచింది అంటే పక్కన వచ్చి పండుగ అంత తింటారు.
ఏం పడ నాకు నిద్ర లేదంటే లేపి ఇప్పుడు పట్టించుకురా అంటది. ఇంకా ఏం
ఎట్లా పెళ్ళం సాత కాకపోయి అద్దరం ఉండబడు కదా అన్ని అంటే అదే కావాలి.
ఇక ముండకొడుకులు గిన్నె కొడుకులు అంటే నడదల్లా. దేనికి సకినప్పాలు గారప్పాలు రెండా?
రెండు
అవి మరి మురుకులు గిరుకులు అరిసెలు
అసలే మురుకులే గిరుకులే
ఎందుకే? సంక్రాంతి అంటేనే మొత్తం పిండి వంటలు ఉండాలి.
కట్టెలు ఏం లేవు. మొద్దు మొద్దు అన్నాడు. ఈ పిండి ఎవడు పట్టించుకొస్తాడు, ఎవడు నాపుతాడు, పెళ్ళం అట్లా మొగుడు ఇట్లా, నాకేం తెలియదు. నేను అది చేయ.
మరి చిన్న బిడ్డ ఎన్ని పైసలు పంపించింది? నూనెకి బియ్యకి పంపించిందా లేదా?
పంపించింది ఐదు వందలు.
ఐదు వందలకు నూనె వస్తా?
అది పంపించినాక నువ్వేం చేసి ఇచ్చేదిలే.
అవ్వా ఓ రాజావా, ఏం చేస్తున్నావే? హాయ్ రాజావా, సకినప్పాలు చేస్తాని పన్నావా? ఏం చేస్తున్నావే?
నీకు ఒకటి సినిమా అర్థం అవుతలేదు. పైన గోడలు లేపక ముందు మన పండుగ చెప్తే ఆ బెస్మెంట్ అందరికి పోయినాం పెట్టచ్చు.
పండుగ కాదు, ఫస్ట్ గారప్పలు అయితే ఎదురా.
గారపల్లి బూరపల్లి మీరు పండుగ లెక్క తిరుగుతాయి గారపల్లి.
బల్లేదు ఆగ మాంసం మిత్రులు దెబ్బ అరే మన ఘాటు నీకెందుకే? వాళ్ళంటే మోపోరాలు ఆగని చెప్తారు, నువ్వు కూడా అంతేనా? నన్ను ఆడ రాజావతో సకినప్పలు చేస్తున్నాడు. లేబో సకినప్పలు పట్టిగా మొత్తం ఆగం చేసి ఆగం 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 చేయదు. పోరాల ఎత్తయ్య బల్లేదు కదా ఆగం ఇయ్యాల.
ఏ మంచిగా నారు తీసుకుంటావు కట్టుగా.
అది ఎంత పిండి, ఎన్ని నువ్వులే?
ఏడు కిలోల బియ్యం, రెండు కిలోల నూనె.
అదేంటిదే మరి చెప్తలేవు.
ఓమా చెప్తా అన్నీ చెప్పి పూసలు
అబ్బా ఈ సకినప్పలు చేసు చేసుడేమో కానీ నా సాగు తెస్తున్నావు, అన్నీ అన్నీ నాతో చేపిస్తున్నావు పని.
ఏదినావు?
పిండి పట్టించుకొచ్చిన నీళ్ళు కట్టెలు పెట్టాను. ఇంకా
అవురా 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 అవురా
రా ఇట్రా అమ్మాయి ఇట్రా, ఇగో సకినప్పలు చేద్దాం ఇట్రా. దా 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 ఇట్రా, రెండు ఇత్తంగా నువ్వు ఇట్రా, రెండు ఇత్తంగా నువ్వు ఇట్రా. దా దా రెండు సకినప్పలు ఇస్తానా, పొద్దుల సాయలు పోసుకోవచ్చు, సాయలు వేసుకొని తినచ్చా అమ్మా ఇట్రా.
గగ్గుల్లో
ఇట్రా తిట్రా ఇట్రా. ఊరంతా పోయి అందరికి చేస్తావు మరి, వాళ్ళు అత్తలేదు చేస్తావు అనుకో.
వాళ్ళే వస్తారు, ఎవరు రాని పోతే పడతాయి పోయి పాడతాయి పోయి మెత్త కాదు ఇది
చాలా చాలా ఏమో మళ్ళా మెత్త గంజలో వస్తా ఆయన మెత్త అవుతుంది కావచ్చు.
కాదు. నువ్వు పోయి నువ్వు కాకమ్మ కథ కాదు.
అత్త అప్ప అప్పలు ఇంకే మంచిగా ఉంది. అంతే. ఇక సకినప్పలకైతే మా అమ్మ పిండి కలుపుతుంది. ఇక వంద రూపాయలకు మనకు జి మూడు జిమ్మలు వచ్చినాయి, అగ్గలు వచ్చినాయి అని పట్టుకొచ్చిన, కానీ మా అవ్వ అయితే తుక్కు తుక్కు కోరుతుంది సకినప్పలు చేసిరా ఈ జిమ్మలు అని. ఇక ఇట్లనైతే కమ్మగా ఫ్రై చేసుకొని తిన్నాను. రాజావా ఉరుతున్నావు,
ఏందిరా రాక పనడానికి నేను పోరన్నా మరి
కోరుతున్నావు నువ్వు అంతగానము. కూరగాయలు ఇవాళ ఇంటికాడ ఉన్నారు, జిమ్మలు తింటారు, ఫ్రై చేస్తే ఏమైతుంది?
అది ఏమంగళ తానాలు చేస్తే వచ్చింది అంత కలుసు కలుసు వస్తుంది నాడు.
ఒక గుడ్డులోడ వీకెత్తాడా?
గుడ్డి
ఏం చదువుతున్నావురా నువ్వు చదువు? జిమ్మతో పెడతా పాడుకోవు. ఓ చిట్టి, అది ఎంత అవుతుంది? ఓ టైము రెండు అవుతుంది, ఇంకా పొయ్యి పెట్టలేదు ఏం పెట్టలేదు, చీకటి అవుతుంది. ఓ గంజడు గంజ నానిపింది మరి.
దానికి మనక
ఒక వెయ్యి రూపాయలు అయితే కొట్టు, నూనెకు నూనె కొట్టు వెయ్యి రూపాయలు. వచ్చిరా పిండాడదే
గౌరమ్మ పట్టు
కాదు, ఇట్లా రౌండ్ రౌండ్ ఎత్తారు కానీ
ఏ ఇట్లనే
రౌండ్ వెనక సిక్కి చూడతారు,
ఇట్లా.
ఏ మళ్ళీ అప్పకంటదా?
అప్ప వెనక సిక్కి చుట్టుడు పట్టు అనుకోకటి తెలుస్తుంది.
ఇది గౌరమ్మ కంపల్సరీ వేసుడేనా? బొట్టు పసుపు నాకు పెట్టవా బొట్టు?
బొట్టు పెట్టుకో, బొట్టు
అదే
చెట్టు నా నిద్ర వస్తుంది నాకు.
ఇటు
అయ్యే రాజవ్వ
నీకు అత్త నీది వస్తుంది అన్ని వస్తాయి పెళ్ళంకు నీకు వస్తే మాకు
నీకే బొట్టు పెట్టుకోవా?
అప్పలు అయితే మరి ఇవాళ
ఏ రా కావాలి
కంచుడు పెట్టానా?
ఇప్పుడేనా? రెండు కావాలి కానీ
నీకోసం పండుకొని అత్త అమ్మా నైట్ అయింది ఎంత.
అవి నీ పోరగాళ్ళు అర్థం ముతులు ముతేమే
ఇక రాయి రాదు, ఇక రాయి, ఇక రాదు, ఇక రాదు,
రే ఏం చేస్తుర్రా రే? నీ పురాణాలు చల్లగా ఉండి నడు
పెట్టే గౌరమ్మ కాడ ఒకటి పోయి, ఓ పెద్దమ్మ
ఇక రాయి.
పోరాళ్ళు నేను అత్తున్నావురా, మీరు పోయుర్రే నీ అబ్బా నడు ఇంతకు నడు ఆగం చిన్న అయితే చూడు ఎంత ఆగం చెప్తూ గక్క నుంచి ఆయే తాన నడు ఇటు నడు, ఈపు ఈపు వలుగుతాయి నడు నడు ఇంతకు నాడు మరి నడురా.
గౌరమ్మ కాడ ఒకటి పోయి.
అవులే అవులే తిరుగుతున్నావు తిర్రా అంపుతా ఒక్కటి భయం లేదు గింత కూడా. కాదురా నువ్వు మనిషివా?
ఏ నాకు రాదు సుట్టుడు,
మనిషివా నువ్వు గాడిది? మంటారా
నాకు రాకనే నేను ఇక్కడికి వచ్చి కూర్చున్నా.
పూరాలు ఏం పూరాలు
ఉసుక ఉసుకుంటుంది నాన్న,
కొంచెం పట్టు, గింతంత పట్టు, నీకు వేయత్తా?
చిన్నగా పట్టు.
నాకు ఎందుకు మా అమ్మకి నేర్పిందే నేను
అవునా?
ఏ సోని వస్తుంది అంటే జ్యోతి వస్తుంది అంటే పోరగాళ్ళు జినకలు.
ఓ
ఇట్లనే
నాకు అమ్మో అంత దొడ్డు పోతాడు కూడా.
దొడ్డు తింటాం మేము, దొడ్డు తింటాం కాబట్టి దొడ్డు పోసుకుంటాం ఒకటి చిన్నగా. ఇది మా ఆయన కుక్కకి ఇది. అలా ఆయనగా నీకే
అవ్వ నవ్వుడు చిక్కల్లో అవుతాడు లంగా చిన్న పొట్టు
ఇట్లా వస్తుంది కానీ మంచిగా వస్తుంది కానీ
దొడ్డు కానీ ఉబ్బుతాయి మంచిగా ఇవే తొందరగా దగ్గుతాయి.
నేను చేస్తా ఒకటి.
ఇవే ఉబ్బి లోపల ఇట్లా పరపర మంచిగా వస్తాయి.
పరపర అంటాయి, సాయిలు కూడా మంచిగానే అంటాయి.
బొంగిడుతుంది.
సో నా ఎంత మంచిగా వచ్చినాయి ముద్దుగా. అలా ఇవి
ఏం నీకు ఇస్తాను?
ముద్దుగా ముద్దుగా
అవి వెరైటీ వస్తున్నాయి కానీ ఇది సకినప్పలు లెక్క వత్తలేవు.
అది నన్ను కాళ్ళు పట్టు. అత్తయ్య అత్తయ్య గట్లనే కొంచెం కన్నం ఎక్కువ.
అది చిన్న చిన్న మురుకులు లెక్క వస్తున్నాయి.
ఏం గమ్మాని ఉంటాయి.
నేను ట్రై చేయాలి ఒకటి.
ఇది మా ఆయన కనుకోటి, సేను కనుకోటి. ఇవి
ఇంకా
మా పొట్టానికి అది గౌరవం. అవి ఇసురు రావుతూ పోతారు కానీ మాతారా చూస్తుంది ఇక్కడ వచ్చి పోతుందా చూస్తుంది సినిమా చూసినట్టు.
ఓలు పడితే అంత.
ఆయ్ మీ అమ్మని వీళ్ళు
వీడియోలో పడుతుందా?
పెద్ద అత్త పోతే చిన్న అత్త పోయేదా?
చిన్నతో కూసారు ఉండద్దా?
ఈ వంట అంటే ఈ పనులు అయ్యేటట్లేదు ఇక. నేను మంట పెట్టాను, నీ మంట కాదు.
పండగ నిన్న గట్ల నువ్వు వంటలు
ఏ మాట అది మరి? గప్పలు పోతావా? హాయ్ నిన్ను నిన్ను
మళ్ళీ
మమ్మా మమ్మా అవులే మమ్మా. కాదు నరసాపురం ఎందుకు వస్తలేదు? హాయ్ రాజవ్వ రోజు వస్తుంది
అదే కదా. ఏంటికే నన్ను గంగలో అమ్మంటాను, భలే మాట్లాడతాను, నన్ను గంగలో అమ్మంటాను.
నీకు వస్తలేదు.
గట్ల అయ్యా మొదటి మొదలు
రాదు. నువ్వు ఎప్పుడైనా పోసినావా?
నాకు సకినాలు వేయరాదే,
మీ అమ్మ నేర్పిస్తేగా నీకు.
ఇంకా అంటలేవా అని చూస్తున్నా.
పోరు ఏడుతుంది ఆ సకినప్పలు వెనక సీరి అదో చూడు
నేను సకినాలు సకినాలు వేయకపోతే నాకే తింటారు.
దానికి బుచ్చడంతే
ఏమైంది నీకు? ఏడొక ఏడొక మేడక ఏడక ఏం ఇట్లా
మెల్ల
రగడ వచ్చింది కాదు. ఒకటి సరాతమన్నా ఏమన్నా ఇయ్యవు.
గిటు గిట్ల పట్టాలి. ఎందుకు గెలుస్తావా?
ఇంకోసారి వేసినప్పుడు ఇట్లా పొడుగు చేయాలి. ఈ అమ్మ ఈడ కూర్చుంది. మరి వాళ్ళు అప్పాలు చేస్తానికి వచ్చిరా, మరి ఆయన వాళ్ళు తినడానికి వచ్చిరా?
తినటానికి అయినాక తినటానికి.
అది ఆడా నువ్వు కూస్తున్నావు,
తినటానికే మేము తినుట తినటానికి వస్తాం.
ఈడ దానిలమ్మ కూస్తున్నది.
మనవాళ్ళు చేస్తే మేము తింటాం.
మా అవ్వకి ఇంకో అర్ధ గంట అయిందనుకో బీపీ రేస్ అవుతుంది. లెక్క పెట్టుకుంటుంది ఇక మంచిగా ఐదు అన్నా కానీ ఇరవై
మాకు మంచికి ఐదు కాదు, పది ఇచ్చినా తింటాం.
అయినట్టున్నాయి
కాలే మరి
ఏ ఇప్పుడు అయితే లేదా కాలని
కానీ అతుకున్నాయిగా.
కాకుంటే కాళ్ళు
వెళ్తాయా?
కాల నాగురా నువ్వు గెలపకు.
కేలుకుతా నేను ఇరుగా ఇక అయిపోయింది చూడు. ఇరిగినాయంటే అమ్మ
అవేంటి మొదటి ఉరిగినాయి.
ఇక రాజా మంచిగా అంత ఎర్ర ఎర్రగా అప్పాలు మంచిగా ఉండాలా?
తొక్కులలో పోదా.
మెల్లగా నూనె వేయలే ఇక.
టేస్ట్ చూడొచ్చా?
ఇప్పటికి ఎన్నిసార్లు తిన్నా?
ఏ తినలే, ఆకలి అవుతుంది. పొద్దుగాల నుంచి ఏం తినలేనంత. మంచిగా అప్పలు
కర్రగా అయినాయి అన్ని.
ఇంతే కలర్ మంచిగా ఉన్నాయా. టేస్ట్ చూస్తున్నా మరి. జిట్టి బిట్టి దింపినావా? అనిల్ జిట్టి, అడ్డల్లమ్మ జిట్టి, అందరి జిట్టి. అమ్మ ఉన్నా కానీ మంచిగా
నేను మొన్ననే తిన్నా నాలుగు రోజులు.
మస్తున్నాయి.
అయ్యో.
జుట్టు జుట్టు జుట్టుకు జుట్టు
లేరా నువ్వులే.
కాలుతా
ఏ లేవు.
బాగుంది.
కాలుతా కదా దోస్తులు. సకినప్పలు అయితే అయిపోయినాయి, వీడియో కూడా అయిపోయినట్టే. ఇక మన వీడియోకి ఇట్లా నచ్చినట్లయితే మంచిగా సబ్స్క్రైబ్ కొట్టుర్రి, షేర్ కొట్టుర్రి, లైక్ కొట్టుర్రి, కామెంట్ కొట్టుర్రి. ఇక ఈ కాలం నుంచి మంచి మంచిగా పెద్ద వీడియోలు తీద్దాం. ఇక రేపు గారప్పల వీడియోలు తీద్దాం, సరేనా?